అవ్వా నమస్తే,
నమస్తే.
నమస్తే.
మంచిగా ఉన్నారా?
మంచిగానే ఉన్నాం బిడ్డ.
మంచిగానే ఉన్నాం.
మీ పేరేం పేరవ్వా?
రాజవ్వ నా పేరు.
రాజావానా? ఆ, ఎంత వయసు ఉంటుంది నీకు?
అరవై ఏళ్ళు ఉంటుంది కావచ్చు.
ఎవరు మీది?
ఈ రైలు
ఎల్లడిపేటనా? ఆ, మరి పెన్షన్ వస్తుందా మీకు?
గవే రెండు వేలు వస్తున్నాయి బిడ్డ.
రెండు వేలు వస్తున్నాయా? అయ్యో, కాంగ్రెస్కి వెళ్తే మరి నాలుగు వేలు ఇస్తామనే కదా.
ఇస్తాన్నాడు కానీ ఇత్తలేడు మరి.
ఏ ఏమంటారమ్మా మీరు? నాలుగు వేలు వస్తున్నాయా నీకు?
అత్తలేవు బిడ్డ.
వత్తలేవా? ఎంత వస్తున్నాయి మరి?
రెండు వేలు
రెండు వేలు వస్తున్నాయా? మరి రెండు వేలు సరిపోతున్నాయా అవ్వ?
సరిపోకుంటే ఏం చేస్తాం మరి?
గే అవ్వ చెప్పని, రెండు వేలు సరిపోతున్నాయా?
సరి గోళీలే సరిపోతలేవు.
సరిపోతలేదయ్యా, ఏం చేయాలి? నా పానం మంచిగా లేదు, నా కిడ్నీ కూడా ఖరాబ్ అయింది బిడ్డ.
ఆ, ఆ.
నాకు సరిపోతలేవు అని మస్తు అంటున్నా కానీ ఎవ్వరు గైసెత్తలేరు.
మరి ఎలక్షన్లల్లో నాలుగు వేలు ఇస్తామన్నారు కాంగ్రెస్ వాళ్ళు,
గవ్వే ఇత్తలేరు అయ్యా, ఇత్తలేరు బాగా
ఇయ్యలేరు కదా బిడ్డ, ఇత్తలేరు కదా,
ఇత్తలేడు.
ఇత్తలేరా?
ఇత్తలేరు.
ఇత్తలేరు. జర ఇచ్చేటట్టు
మరి ఏం చెప్దాం అనుకుంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వానికి?
ఇయ్యాలే అని అనుకుంటున్నాం, ఇత్తడో అని ఆశపడుతున్నాం,
ఇవ్వాలని అనుకుంటున్నాం మరి ఇత్తలేడు.
ఆశపడుతున్నాం మేము ఇత్తడేమో అని.
ఆ,
ఇత్తడేమో అని ఆశపడుతున్నాం.
ఇత్తడేమో అని ఆశపడుతుర్రా?
ఎప్పుడు ఇస్తాడో ఎప్పుడు ఇస్తాడో అని చూస్తున్నాం.
ఎప్పుడు ఇస్తాడో ఎప్పుడు ఇస్తాడో అని అనుకుంటున్నాం.
ఉమ్,
అట్లా
గోళీలకు సరిపోతలేవు బాధ్యతలు.
ఉమ్.
నా పేరు ఎల్లవా,
మీకు సరిపోతున్నాయా గోళీలకు మరి రెండు వేలు
ఏం సరిపోతలేరు, నా కొడుకులు లేరు, ఒకతే బిడ్డ.
ఏం సరిపోతున్నాయి? సరిపోతలేవు బిడ్డ.
సరిపోతలేవా?
ఏం సరిపోతలేవు, గోళీలకు మందులకు మళ్ళీ ఖర్చులకు.
ఆ. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు గెలిచినప్పటి నుంచి ఒక్కసారి కూడా నాలుగు వేలు రాలేవా?
రాలే రెండు
రాలే, రెండు వేలు ఎత్తురు.
రెండు వేలే ఇస్తుర్రా?
వేలే.
అవన్నా టైంకి వస్తున్నాయా మరి?
ఇక
ఇక ఫస్ట్ వరకే ఎత్తుండు.
ఎత్తుండా? ఆ. సరే సరే, ఓకే.
నా పేరు కొత్తెల్లవ. మా భర్త చచ్చిపోయిండు, నేను ఏరే అనుకుంటున్నా.
ఉమ్. ఆ.
నాకు ఒక్క పైసా వత్తలేదు, గవే రెండు వేలు.
ఆ. ఉమ్.
మరి ఇప్పుడు నాకు గోళీలకి ఎట్లా, నా లెక్క ఎట్లా, నేను ఎట్లా బతకాలి?
ఉమ్.
జర దండం పెడతా బాంచను వేయమని మొక్కుతున్నా.
ఎవరికి చెప్తున్నావు ఈ ముచ్చట?
ఆయనకే కాంగ్రెస్
కాంగ్రెస్ వాళ్ళకు నాలుగు వేలు ఇయ్యరు బాంచనని చెప్తున్నావా?
చెప్తున్నా.
ఆ. మరి మీరేమంటారమ్మా?
మేము అంతే ఇయ్యమని అంటున్నాం బిడ్డ.
మేము కూడా గంతే బిడ్డ.
ఆ.
గంతే,
మాకు భర్త లేడు, చచ్చిపోయిండు. నేను కొత్త నర్సావ, నా పేరు కొత్త నర్సావ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక నాకు ఒకతే బిడ్డ, కొడుకులు కూడా లేరు.
ఉమ్.
నాకు సేమ్ గంతే, నాకు కూడా ఒకటే బిడ్డ.
నా
ఆ.
ఇక నాకు భర్త కూడా లేడు బిడ్డ.
నాలుగు వేలు ఇస్తే ఆశపడుతున్నాము, ఇస్తాడేమో ఎప్పుడు ఇస్తాడని.
ఇత్తడేమని ఆశపడుతున్నాం గంతే.
గంతే.
ఇత్తడేమో అని ఆశపడుతుర్రా? సరే సరే.
ఇత్తలేడు.
ఉమ్.
ఇత్తలేడు.